ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంలో పెద్దపులి పంజా విసిరింది. గిరిజన ప్రాంతంలో కట్టేసిన పశువులపై పెద్దపులి దాడి చేసింది. ఈ దాడిలో 3 పశువులు మృతి చెందినట్లు అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. దాడి అనంతరం పెద్దపులి రిజర్వ్ ఫారెస్ట్లోకి వెళ్లిపోయి ఉండవచ్చని తెలిపారు. రాత్రి సమయాల్లో ప్రజలు ఒంటరిగా తిరగవద్దని, పొలాల్లో కట్టేసి ఉంచుతున్న పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులు సూచించారు. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంలో పెద్దపులి పంజా విసిరింది. గిరిజన ప్రాంతాల్లో కట్టేసిన పశువులపై పెద్దపులి దాడి చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భాను అందిస్తారు. భాను, పెద్దపులి సంచారానికి సంబంధించి వివరాలేంటి?
రైట్ వినోద్, ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ప్రాంతంలో అటవీ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ పెద్ద పులి తిరుగుతుందని గత 2 రోజులుగా కూడా స్థానికులు చెప్పడం అయితే కూడా జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే ఫారెస్ట్ అధికారులు అందరూ వచ్చి అక్కడ ఏ విధమైన పులి తిరుగుతుందని చెప్పి పరిశీలించగా పెద్ద పులి పాదాలు గుర్తించడం కూడా జరిగింది. వెంటనే గ్రామస్తులందరినీ కూడా ఫారెస్ట్ అధికారులు అలర్ట్ చేయడం కూడా జరిగింది. ఎవరు బయటికి రాకూడదని చెప్పినని, అవసరమైతేనే బయటికి రావాలని చెప్పినని ఫారెస్ట్ అధికారులు చెప్పడం అయితే కూడా జరిగింది. కానీ నిన్న రాత్రి మటుకి ఊరు శివార్లు కట్టేసిన ఆవులైతే ఏదైతే ఉన్నాయో ఆ ఆవుల మీద పెద్ద పులి పంజా విసిరి ఒక ఆవుని పూర్తిగా తినివేయడం కూడా జరిగింది. 2 ఆవులు కూడా అక్కడికక్కడే మృతి చెందడం కూడా జరిగింది. వినోద్, మరొకసారి వెంటనే అటవీ శాఖ అధికారులు అందరూ కూడా వచ్చి గ్రామస్తులందరికీ కూడా హెచ్చరించడం అయితే జరిగింది. ఆవులన్నీ కూడా ఒకచోటే కట్టాలని చెప్పని, ఆ కట్టిన ప్రదేశంలో కొంతమంది కాపలాదారులు ఉండాలని చెప్పని కూడా జరిగింది వినోద్. మరో పక్క చూసుకుంటే ఎవరైతే ఇళ్లలోంచి బయటికి రాకుండా పొలాల్లో కట్టేసి ఉంచుతున్న పశువులను సురక్షిత ప్రాంతాల్లో తరలించాలని చెప్పని కూడా అటవీ అధికారులు సూచించడం అయితే జరిగింది. ఎక్కడికక్కడ అంటే పులి సంచరిస్తున్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించి అక్కడ బోన్లు ఏర్పాటు చేయడం, అదేవిధంగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అటవీ శాఖ అధికారులందరూ కూడా ఏదైతే పెద్ద పులి రిజర్వ్డ్ ఫారెస్ట్ లోకి వెళ్లి ఉండొచ్చు అని చెప్పని అధికారులు భావిస్తున్నారు. ఆకలి మీద పులి వచ్చిందా, లేకపోతే ఏమన్నా దారి తప్పి వచ్చిందా, లేకపోతే ఏ విధంగా వచ్చిందన్న కోణంలో కూడా అటవీ శాఖ అధికారులందరూ కూడా దీని మీద పరిశీలన అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో, గిరిజన ప్రాంతంలో ఉన్న గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఇంట్లోనే ఉండాలని చెప్పని ఎక్కడికెక్కడ అటవీ శాఖకు సంబంధించిన అధికారులందరినీ కూడా ఇక్కడ కేంద్రీకృతం కూడా ఉంచి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అటవీ శాఖ అధికారులు సూచించే పరిస్థితి అయితే ఇక్కడ ఉంది Vinod.
Right, thank you Bhanu.